హాయ్ ఫ్రెండ్స్, పిల్లలకి ఎంతో బలమైంది పాస్తా. పాస్తా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా చిన్నోడికైతే మరీ ఇష్టము. ఇంకా పాస్తా కోసం అయితే రెండు గ్లాసులు నీళ్ళు కళాయిలో వేసుకుని బాగా మరగనిచ్చాను. మరిగిన దాంట్లో ఒక కప్పు పాస్తా వేసుకొని అవి కాస్త కాసేపు ఉడకనిచ్చాను. ఉడికిన పాస్తాని వడగట్టుకొని దానిపై కాస్త నీళ్ళు చల్లితే మళ్ళీ చల్ల విడివిడిగా అయిపోతుంది, పాస్తా అంటుకోకుండా ఉంటుంది. ఇంకా అదే కళాయిలో ఒక ఉల్లిపాయ ఒక టమాటా వేసి బాగా వేగనిచ్చాను. టమాటీలు ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది, కానీ మా చిన్నోడికి టమాటీ అంటే ఇష్టం ఉండదు కాబట్టి నేను ఒకటే వేశాను. ఇంకా ఉల్లిపాయ టమాటీ బాగా వేగిన తర్వాత ఉప్పు కారం చాలా కాస్త గరం మసాలా వేసి కాసేపు వేగనిచ్చాను. వేగిన దాంట్లో మనం పక్కన ఉంచుకున్న పాస్తాని కాస్త వేసేసి కాసేపు వేగనిచ్చాను అవి కూడాను. ఇంకా అందులో ఒక రెండు కప్పులు సోయా సాసు, ఒక కప్పు వెనిగరు, టమాటీ సాసు మన ఇష్టమేనండి. పిల్లలకి ఎంత ఇష్టం, మా పిల్లడైతే మరి ఎక్కువగా వేసుకుంటాడు, మన ఇష్టం వచ్చినంత వేసుకోవచ్చు, ఎంత వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇంకా అది కాస్త శుభ్రంగా కలుపుకొని క్యారెట్, క్యాప్సికము, బీట్రూటు, పచ్చి బఠానీ, కొత్తిమీర వేసుకొని కలుపుకొని తింటే బాగుంటుంది. నాకైతే కొత్తిమీర బఠానీ లేదు. చూసారు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, ఇండియన్ ఫ్లాగ్లా కనిపిస్తుంది కదండి, ఆరెంజ్, గ్రీను, వైట్. చూస్తున్నారా? పిల్లలకి ఎంతో బలమైంది పాస్తా. మీరు కూడా ఇలాగ ఒకసారి తయారు చేసి పెట్టండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బాయ్ అండి.